హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు నేను సొరకాయ పచ్చడి చేసుకుంటున్నానండి. అది నేను ఎట్లా తయారు చేస్తానో చూపిస్తాను, రండి. ఈ సొరకాయ పచ్చడి కోసం ఫస్ట్ నేను బాండి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక 3-4 స్పూన్ల వరకు పడుతుంది. ఆయిల్ తీసుకొని దీంట్లోకి నేను హాఫే తీసుకున్నానండి సొరకాయ. హాఫ్ సొరకాయ తీసుకున్నందుకు ఒక 15 వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అసలు పచ్చిమిర్చి అన్నది అసలు కారం ఉండట్లేదండి. అందుకని ఒక 15 కాయల వరకు పట్టింది నాకైతేని. మీకైతే కనుక కొంచెం కారం అనేది తీసుకుంటే కొంచెం తక్కువ చేసుకోండి. కారాన్ని బట్టి ఈ పచ్చిమిర్చి అనేవి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని మనం ఆయిల్లో వేయించుకోవాలి ఫస్ట్. మరీ ఎక్కువగా ఏం అవసరం లేదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం వేయించుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, మనకి ఇవి కొంచెంగా వేగినాయి కదా. ఇప్పుడు వీటిని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక 3-4 ధనియాలు వేసుకోవాలండి. స్పూన్లు 4 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అందులోకే మనము ఇందులోకి కొంతమంది నువ్వులు వేసుకుంటారు, కొంతమంది పల్లీలు వేసుకుంటారు, ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేస్తున్నాను. ఒక నువ్వులు కూడా ఒక 4 స్పూన్ల వరకు వేసుకోండి. నువ్వులు ధనియా వేసుకుంటే మంచిదండి. ఇవి నువ్వులు కానీ పల్లీలు కానీ ఐరన్ ఎక్కువ ఉంటుంది, మనకి హెల్త్కి చాలా మంచిది. అందుకనే ఇవి పచ్చడిలోకి ఇవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్ పరంగా కూడా బాగుంటుంది. వీటిని కొంచెంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు ధనియాలు రెండు వేగిపోయినాయి కూడా, ఇవి కూడా తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండిలోకి మనం ముందుగా కోసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, ఇవన్నీ వేసుకోవాలండి. వీటిని కూడా ఇదే ఆయిల్లో కొంచెంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ఉన్నవి ఆయిల్లో మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెము ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే కూడా కొంచెం వాటర్ దిగి తొందరగా ఇవి మగ్గుతాయి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అట్లానే దీంట్లోకి పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు వేయడం వల్ల తొందరగా ఆయిల్ ఇందులో ఉన్న వాటర్ అన్నది దిగిపోయి తొందరగా ఈ ముక్క అన్నది మగ్గుతుందండి.
చూడండి, ఇవి కొంచెం ఆయిల్లో మగ్గినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 చిన్న టమాటాలు తీసుకున్నానండి. అవి ముక్కల కింద కోసి అవి కూడా ఇందులో వేసి మగ్గనివ్వాలి. అట్లనే కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇవన్నీ మగ్గడానికి ఒక 5 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇవన్నీ ఆయిల్లో మగ్గుతాయి. చూడండి, మనం టమాటాలు కూడా వేసిన తర్వాత మొత్తం మన సొరకాయ ముక్కలు, టమాటాలు మొత్తం అన్నీ ఇలాగ మగ్గిపోయినాయి. మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి చిన్నది చింతపండు చిన్నది వేయాలండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇందులో టమాటాలు వేసినా కూడా చింతపండు వేయాలండి, అప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. చింతపండు వేసి ఒక్క నిమిషం మగ్గనిచ్చి స్టవ్ బంద్ చేసేసుకోవడమే. ఒక్క నిమిషం మగ్గనివ్వాలి చింతపండుని కూడా దీంట్లోకి. ఒక్క నిమిషం ఉంచుకున్నాక స్టవ్ బంద్ చేసుకోవాలి. చూడండి, ఒక్క నిమిషం తర్వాత మన చింతపండు కూడా మంచిగా ఇదిగో మగ్గిపోయింది చూడండి ఇట్లాగా. అంటే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోవాలి మనం. ఇంకా మొత్తం మగ్గిపోయింది కాబట్టి స్టవ్ బంద్ చేసేసుకొని ఇంకా మనము రోట్లో ఈ పచ్చడిని రుబ్బుకుందాము. ఇప్పుడు మనం ఈ పచ్చడిని రుబ్బుకోవాలండి. దానికోసం మనం ముందు పచ్చిమిర్చి అవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని ఫస్ట్ రుబ్బుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా అయిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ ఇవి రుబ్బుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఈ పచ్చిమిర్చి కూడా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న ఈ ఆనపకాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కలిపి మంచిగా రుబ్బుకోవాలి మెత్తగా. అయితే ఇది చాలా మంచిదండి ఈ పచ్చడి. అయితే ఇది సమ్మర్లో తింటే ఇంకా మంచిది, ఎందుకంటే మనకి ఇందులోనే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ పచ్చడి సమ్మర్లో తింటే ఇంకా మంచిది. జనరల్గా అయితే నేను ఎక్కువగా మిక్సీలో కొట్టేదానండి. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత నుంచి హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి అప్పటి నుంచి ఇంక రోటి పచ్చళ్ళు అనేవి ఎక్కువ తయారు చేస్తున్నాము. ఇంకా అప్పటి నుంచి రోటి పచ్చళ్ళు చేయడం మొదలెట్టాను. ఎందుకంటే కోవిడ్ టైంలో బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ అందరికీ ఎక్కువ అయినాయి కదా, అందుకని. ఇప్పుడు దీన్ని మెత్తగా మంచిగా రుబ్బుకోవాలి.
ఇవి కొంచెం ఇలాగా రుబ్బిన తర్వాత ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలండి. ఇవి కూడా వేసుకొని పచ్చడిని మొత్తం మెత్తగా రుబ్బుకోవాలి. వెల్లుల్లి వేస్తే కూడా మంచి టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది. చూడండి, మన పచ్చడి ఇదిగో మెత్తగా అయింది, ఇట్లాగా రెడీ అయిపోయింది. ఒకవేళ మీరు మిక్సీలో వేసుకుంటే కనుక మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా కొట్టుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మరి మెత్తగా అయిపోతే కనుక కొంచెం చట్నీ యొక్క టేస్ట్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. నేనైతే రోటి పచ్చడి కాబట్టి నాకు బాగానే వస్తుంది ఇట్లాగా కోర్సు కింద. మీరు మిక్సీ అయితే కనుక కొంచెం కోర్సుగా కొట్టుకోండి. దీంతో మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపుని రెడీ చేసుకుందాం రండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం అదే బాండి ఉంచినానండి. ఇంక నేను ఇదే బాండీలో ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేడెక్కాలి. ఈ ఆయిల్ వేడెక్కినాక ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పుని కొంచెం వేయించుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు వేగినాక ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగినాక ఇందులోకి కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వీటిని కూడా వేపుకొని ఇవి కూడా వేగినాక ఇందులోకి మనం రుబ్బు పెట్టుకున్న పచ్చడి అనేది వేసేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఈ పోపు అంతా ఈ పచ్చడికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇంతేనండి, ఇలా మొత్తం అంతా రెడీ అయిపోయింది. పోపు అంతా పెట్టినాక ఈ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ బంద్ చేసుకొని బౌల్లోకి తీసుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన సొరకాయ పచ్చడి అన్నది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అయితే ఒకసారి రోల్లో కూడా చేయండి. రోటి పచ్చళ్ళు అన్నవి చాలా టేస్ట్ ఉంటాయి. మామూలు మిక్సీలో చేసిన పచ్చళ్ళ కన్నా రోటి పచ్చళ్ళు అన్నవి చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఆ టేస్ట్ డిఫరెన్స్ అనేది కూడా తెలుస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.